మెడికల్గా ఇప్పుడు వచ్చే లేటెస్ట్ అడ్వాన్సెస్లో ఈ ఎనర్జీని మళ్ళీ ప్రీవియస్ లాగా యాక్టివ్గా మీ అన్ని పనులు రెగ్యులర్గా చేసుకోవడానికి, బ్రెయిన్ కాన్సన్ట్రేషన్ ఉండడానికి, మీ మైటోకాండ్రియాని యాక్టివేట్ చేయడానికి ఏం ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి? దీంట్లో వచ్చిన వన్ ఆఫ్ the చాలా ట్రీట్మెంట్స్ ఉన్నాయి. దాంట్లో ఒక ట్రీట్మెంట్ మైటోకాండ్రియల్ డిరైవ్డ్ పెప్టైడ్ అంటారు, మోట్సీ అంటారు దీన్ని, ఎంఓటీసీ. ఈ మోట్సీ ఎంత బాగా వర్క్ చేస్తుందంటే ఇది మైటోకాండ్రియాని కంప్లీట్గా రీయాక్టివేట్ చేస్తుంది. మనం అందరం ఎక్సర్సైజ్ చేసినప్పుడు there is a pathway called A M P K pathway. ఈ ఏఎంపీకే పాత్వే ఏదైతే యాక్టివేట్ అవుతుందో ఎక్సర్సైజ్ చేసినప్పుడు, ఈ మోట్సీ ఇచ్చినప్పుడు body feels that you're done exercise. Exercise చేసినప్పుడు రిలీజ్ అయ్యే పాత్వేని యాక్టివేట్ చేయడం వల్ల మీ బాడీ ఫీల్స్ ఎక్సర్సైజ్ అయ్యి దాంతోపాటు మజిల్ పెరగడము, మజిల్ గ్రోత్కి ఎన్హాన్స్ అవ్వడము, ఫ్యాట్ రెగ్యులేట్ అవ్వడము, తర్వాత ఎన్ థర్మోజెనిసిస్ అంటాం, అంటే హీట్ కూడా ఇంక్రీజ్ అవ్వడము, ఇలాంటి వాటి వల్ల మెటబాలిజం రేజ్ అయ్యి వెయిట్ కూడా దీంతో పాటు కంట్రోల్ అవుతుంది. సో ఇది ఏజింగ్తో పాటు వెయిట్ లాస్ కూడా ఎక్సలెంట్ ట్రీట్మెంట్ చాయిస్, ప్లస్ ఎనర్జీని కూడా ఆప్టిమైజ్ చేస్తుంది. దీంతో పాటు ఇన్ఫ్లమేషన్ కూడా, బాడీలో కనుక ఆల్రెడీ ఏదైనా ఇన్ఫ్లమేషన్ ఉంటే సైటోకైన్స్ని తగ్గించడం వల్ల ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గుతుంది.